అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. విశాఖ నక్షత్ర విశాఖ నక్షత్ర ఫలితాలు. ఈ విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పండిత ప్రియులు, వినయ సంపన్నులు, ధనవంతులు, బంధువర్గ ఉపకారులు, మంచి నేర్పరులు, దాపరికం లేనివారు, రుణపీడితులు, ఎర్రటి కళ్ళు కలవారు, స్త్రీ ప్రియులు, వ్యాధిగ్రస్తులు, గుహ్య ఉదరాలపై తిలక మృత్యాంకాలు కలవారు, దీర్ఘాయుష్యవంతులు అవుతారు. ఈ విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు విల్లువలె గల శరీరం కలిగి సామాన్యమైన ఎత్తు కలిగి ఉంటారు. విల్లువలే వంపు తిరిగిన కనుబొమ్మలు, కొంచెం పెద్దదిగా నుండు పై పెదవి, విశాలమైన వృక్షస్థలము కలిగి ఉంటారు. వీరి ముఖమునందు మంచి తేజస్సుతో పాటు అమాయకత్వం కూడా కనిపిస్తూ ఉంటుంది. వీరిది గాలిలో మా మేడలు కట్టే, భవనాలు కట్టే స్వభావం. ఆశ చాలా అధికంగా ఉంటుంది. స్వతంత్రంగాను స్వేచ్ఛగాను జీవించాలని అభిలాష పడుతూ ఉంటారు. ఆత్మ గౌరవాన్ని కాపాడుకునే ఉచిత ప్రవర్తన కలిగి ఉండగలరు. కొద్దిగా కోప స్వభావం కలిగి ఉంటారు. నీతి నిజాయితీ కలిగి ఉన్నత భావాలతో కలిగి ఉంటారు. క్రమశిక్షణ న్యాయములను అనుసరించగలరు. గంభీరమైన హృదయం కలవారు. అన్యాయమును అక్రమమును సహింపజాలరు. ఆత్మవిశ్వాసం కలిగి బరువు బాధ్యతలు పైన వేసుకుని శ్రమను వహి సహింపుచు ఓపికగా జీవితాన్ని గడుపుతారు. తల్లిదండ్రుల ప్రేమ, ఆదరణ, ఆప్యాయత, అనురాగం పొందగలరు. సోదర వర్గం ఉన్నను సత్సంబంధాలు అంతగా ఉండవు. విద్యా విషయాల యందు చురుకుదనం కలిగి వ్యవహరిస్తూ ఉంటారు. సూక్ష్మ పరిజ్ఞాన శక్తి వలన విద్యలో బాగా రాణిస్తారు. సంగీత సాహిత్యములు, గణిత న్యాయశాస్త్రములన్న ఆసక్తి అధికంగా ఉంటుంది. టెక్నికల్ విద్యల్లో బాగా రాణించగలరు. ఆధ్యాత్మిక భావాలు, భగవద్భక్తి, పారమార్థిక చింతన కలిగి ఉంటారు.
మనసుతో మంచితనంతో మాటతో విరోధాన్ని పెంచుకుంటారు. మనసుతో మంచితనాన్ని, మాటతో విరోధాన్ని పెంచుకుంటారు. శత్రువర్గం అధికంగా ఉంటుంది. స్వాతి నక్షత్రం గలవారు సాత్విక గుణం కలిగి పితృ సంబంధమగు వంశాచారములను గుణ విశేషాలు వీరిలో ఉంటాయి. మంచి కార్యదక్షత కలిగేవారు. కార్యదక్షత మంచిగా ఉంటుంది. స్వతంత్ర జీవనాభిలాషులు. జాతక బలాన్ని అనుసరించి ప్రభుత్వ సంబంధ ఉద్యోగములు కూడా చేయడానికి అవకాశం ఉంది. ఏ వృత్తిలో ఉందైనాను ఏ వృత్తిలో ఉన్నా సరే గౌరవప్రదమగు ఘనత వహిస్తూ ఉంటారు. వీరికి గల పూర్వ ఛాందస భావాలు గల భార్య కానీ, నవనాగరిక వ్యామోహం గల అనాచారవతియగు భార్య కానీ లభించడానికి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ భార్య వల్ల సుఖ సంతోషాలు లోపిస్తాయి. మంచి సంతానవంతులు కాగలుగుతారు. సంతానం వల్ల మధ్య జీవితంలో కొన్ని బాధలు, చిక్కులు, చికాకులు, దుఃఖము చెందగలరు. ఆర్థిక విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. పెద్దల ద్వారా పెద్దల ద్వారా విశాఖ నక్షత్రం వారు సాత్విక గుణం కలిగి పితృ సంబంధముకు వంశాచారాలు, గుణ విశేషాలు వీరిలో ఉంటాయి. కార్యదక్షత కలవారు. స్వతంత్ర జీవనాభిలాషులైనను స్వతంత్ర జీవనాభిలాషులైనను కూడా వీరు స్వతంత్ర జీవనాభిలాషులైనను జాతక బలం అనుసరించి ఉన్నతమైన ఉద్యోగములు ఉన్నతమగు ఉద్యోగములు ఉన్నతమైన ఉద్యోగములు చేసే అవకాశం ఉంది. ఏ వృత్తి అయిందని ఏ వృత్తి అయినా సరే గౌరవప్రదమగు ఘనత వహింపగలరు. వీరికి పూర్వాచార ఛాందస భావాలు గల భార్య కానీ, నవనాగరిక నవనాగరిక వ్యామోహం గల అనాచారి వతియకు భార్య కానీ లభించడానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ భార్య వల్ల సుఖ సంతోషాలు చాలా తక్కువగా ఉంటాయి. సంతానవంతులు కాగలరు. సంతానం వల్ల మధ్య జీవితంలో కొన్ని ఇబ్బందులు, బాధలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. పెద్దల ద్వారా ఆస్తి సంక్రమించడానికి అవకాశం ఉంది. స్త్రీధనం కూడా సంప్రాప్తి కాగలదు. స్వార్జిత సంపదలు కూడా ఉంటాయి. గృహ వాహన యోగాలు కలుగును. కొంచెం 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 కొద్ది శాతము పిసినారితనము ఉండగలదు. అయినా దానాది ధర్మాలు గావించి మంచి కీర్తి పొందుతారు. సామాజికంగా, ఆర్థికంగా గౌరవ మర్యాదలు కలిగి నలుగురి చేత పూజించబడేవారుగా ఉంటారు. వీరికి ఆరోగ్య విషయంలో లోపాలుంటాయి. అజీర్తి సంబంధమగు బాధలు తరచుగా బాధిస్తూ ఉంటాయి. నలభై మూడు సంవత్సరాలు దాటిన పిమ్మట అనారోగ్యము అధికంగా అవుతుంది. పదిహేడు ఇరవై ఆరు సంవత్సరాల మధ్య జీవితంలో గొప్ప మార్పులు కలుగుతాయి. ముప్పయో సంవత్సరం నుంచి ఆర్థికంగా అభివృద్ధి అన్నది కనిపిస్తుంది. విశాఖ నక్షత్రం ప్రథమ పాదంలో జన్మించిన వారు, అంటే కుజుడు సౌఖ్యాంశలో ఉన్నవారు, వీరి పలుచటి ఛాతి, ఎరుపు కన్నులు కలిగి ధనవంతులుగా ఉంటారు. విద్యా పాండిత్యాధికారములు కలిగి బహు ధనవంతులై సుఖించడానికి అవకాశం ఉంది. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. విశాఖ నక్షత్రం రెండవ పాదం వారు శుక్రుడిది భోగాంశ. వీరు మంచి రూపవంతులు, మంచి సౌందర్యవంతులు, సౌఖ్యవంతులు, న్యాయార్జన కలవారు, చెవిటివారు, అందమైన భార్య కలిగి కలిగిన వారుగా ఉంటారు. న్యాయార్జనాపరులు, భోగభాగ్యాలు అనుభవిస్తారు. ఇక విశాఖ నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు బుధుడిది సౌమ్యాంశ అవడం వల్ల మంచి చెడు విచక్షణ కలవారు, నేర్పరులు, దానగుణం కలవారు అవుతారు. అందులుగా అయ్యే అవకాశం కూడా ఉంది. యుక్తాయుక్త విచక్షణాపరులు యుక్తాయుక్త విచక్షణాపరులు దానగుణం అధికంగా ఉంటుంది. హాస్యప్రియులు, ధన భోగ భ సౌఖ్యాలు కలిగి ఉంటారు. జీవితంలో అంధత్వం కలగగలదు. ఇక విశాఖ నక్షత్రం నాలుగో పాదం చతుర్థ చరణమునందు జన్మించిన వారు చంద్రుడిది అర్ధాంశ. వీరు ఆత్రరోగులు, స్త్రీ ప్రియులు అవుతారు.
స్త్రీ వ్యామోహితులై ఉండగలరు. వృద్ధక్షేములు కలిగిన ఆర్థిక జీవన విధానాలు ప్రాప్తిస్తాయి. ఇక స్త్రీల విషయానికి వస్తే విశాఖ నక్షత్రమునందు జన్మించిన స్త్రీలు సామాన్యమగు ఎత్తు, లావు కలిగిన శరీరము, పెద్ద ముఖము, విశాలమగు నేత్రాలు, వంపు తిరిగిన కనుబొమ్మలు, విశాలమైన భుజాలు కలిగి ఉంటారు. పళ్ళు వరుసలో ముందు రెండు పళ్ళు కొంచెం పెద్దగా ఉంటాయి. చూపులకు అందంగా కనిపిస్తూ ఉంటారు. వీరివి గంభీరమగు భావాలు. అందరినీ ఆకర్షించాలని, ఎదుటివారి దృష్టిలో తాము ఘనత వహి ఘన ఘనత వహించామని చెప్పుకోవాలని ప్రయత్నిస్తారు. వీరికి సందేహాలు వీరికి సందేహాలు అధికంగా కలుగుతూ ఉంటాయి. పైకి అమాయకుల వలె ఉంటారు. వీరి మాటలు కూడా అమాయకంగానే ఉంటాయి అమాయకంగానే ఉంటాయి. కానీ అన్ని విషయాల్లోనూ సూక్ష్మ బుద్ధి, చురుకుదనము, ఆలోచన శక్తి కలిగి ఉంటారు. దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ప్రత్యక్షమైన దైవ కార్యాచరణలు ఉండవు. ఒంటరిగా ఉన్న సమయాలలో ఊహాలోకాల్లో తేలిపోతూ ఉంటారు. స్నేహవర్గం కూడా చాలా తక్కువగా ఉంటుంది. జాతి, దయ, కరుణ కలిగి ఉంటారు. తల్లిదండ్రులను ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు పొందుతారు. సోదర వర్గంపై ప్రేమ అధికంగా ఉంటుంది ఉంటుంది. కానీ సోదరులు వీరిని పరాయి వారి వలె చూస్తూ ఉంటారు. బాల్యంలో అరిష్టాలు, అనారోగ్యాలు అధికంగా ఉంటాయి. విద్యా విషయాల యందు ఆసక్తులుగా ఉన్నను కొలదిగా కృషి వలన విద్య కొద్దిగా కృషి చేస్తే మంచి విద్యా విజయాలు పొందుతారు. వీరిది సాధారణ విద్యా జాతక బలం. సాధారణమైన విద్య జాతకం బలం బాగున్నవారు మాత్రం గొప్ప గొప్ప విద్యావంతులై ఘనత వహిస్తారు. కొంచెం కోపం అధికంగా ఉంటుంది. అయినా పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. పని పాటల యందు కడు బద్ధకస్తులు. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తద్వారా మీరు చాలా విషయాలు తెలుసుకోగలుగుతారు. విశాఖ నక్షత్రంలో నెమ్మదైన స్వభావం కలివారు తమకి ఇష్టం లేని లేని ఏ పనిని చేయజాలరు. తమ భావి జీవితమును గురించి అనేక విధాలుగా తలుచుకుంటూ కలలు కంటూ ఉంటారు. వీరి మనోభావాలకు తగిన విధంగా లభి భర్త లభించడం చాలా దుస్తారం. వీరి భర్త కొంత తలబిరుసుతనం కలిగి పెడసర స్వభావి అయి ఉంటాడు. అందువల్ల దాంపత్య జీవితంలో తరచుగా పేచీలు, చిక్కులు, చికాకులు వస్తూ ఉంటాయి.
వీరు సంతానవంతులు కాగలరు. వీరి సంతానము సంతానం వీరిని నిరాదరిస్తుంది, అంటే ఆదరణ చూపించదు సంతానం. వివాహ అనంతరము భర్త యొక్క ఆర్థిక స్థితిగతులు అభివృద్ధి నుండి గొప్ప ఐశ్వర్యవంతులు అవుతారు. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు వంటి కార్యక్రమాలందు అభిలాష ఎక్కువగా ఉంటుంది. సుఖభోగాలను మానసిక ప్రశాంతత మాత్రం తక్కువ, అస్సలు ఉండదు, లోపిస్తూ ఉంటుంది ఎప్పుడు. ఆరోగ్యం బాగుండదు. ఔషధాల వల్ల, ఔషధాల గురించి ధన వ్యయం అధికంగా ఉంటుంది. ఆభరణాలు, గృహాలు, భూములు స్వల్పంగా ఉంటాయి. స్థిరాస్తుల మీద మోజు తక్కువ. ధనము నిల్వ చేయటందు శ్రద్ధ వహించగలరు. ముప్పయో సంవత్సరం నందు జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. నలభై ఐదు సంవత్సరాల తర్వాత సుఖ శాంతులు సంప్రాప్తమవుతాయి. ఇక విశాఖ నక్షత్రం నందు జన్మించిన స్త్రీ పురుషులు జననాది బాలారిష్టాలు అధికంగా ఉంటాయి. కాబట్టి బాలారిష్ట దోషాలకు పరిహారం చేసుకోవడం మంచిది. ఇక విశాఖ నక్షత్రం గురించి అని ఆలోచిస్తే ప్రారంభమైంది మొదలు ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు విషప్రదంగా భావించాలి. విషప్రదంగా మారి ఒక గంట ముప్పై ఆరు నిమిషాల తర్వాత పరిశుద్ధం అవుతుంది. ఈ విషకాలంలో ఏ విధమైన శుభ అశుభ కర్మలు చేయరాదు. ఇది మాత్రం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. విశాఖ నక్షత్రం ఆదివారం, విశాఖ నక్షత్రం సోమవారం, విశాఖ నక్షత్రం మంగళవారం, విశాఖ నక్షత్రం బుధవారం, విశాఖ నక్షత్రం శుక్రవారం నందు వరుసగా ఉత్పాతత, యమ దృష్ట, దగ్ధ, నాశన, మృత్యుయోగాలు ప్రాప్తిస్తాయి. విశాఖయుక్త ఏకాదశి సోమవారం మాత్రం త్రిపుష్కర యోగం కనబడుతుంది. చవితి దినానందు చవితి దినమునందు కర్కాటక లగ్న సమయంలో ఈ నక్షత్రమున్న నరయోగము కాగలదు, అంటే వర్షయోగం. కృత్తికా నక్షత్రమునందు క్రూర గ్రహములు స్థితి కలిగి ఉన్నప్పుడు మహాశూలయాగం ఏర్పడి విశాఖ నక్షత్రానికి క్రూర గ్రహ వేద చెందుతుంది. ఈ నక్షత్రమునందు ఆగ్నేయ దిశలో ఉత్పాదులు కనిపించిన దేశానికి దుర్భిక్షం, అగ్ని భయం సంప్రాప్తమవుతుంది. ఇదండి విషయాలు విశాఖ నక్షత్ర జాతకుల యొక్క విశేషాలు. ఈ విశేషాలు మీరు విశాఖ నక్షత్ర జాతకులు ఉన్న వాళ్ళు ఒక్కసారి ఈ విషయాలు గమనించండి. గమనించి ఏంటంటే ఇది ఎంతవరకు వాస్తవం అంటే అన్నది మీరు పరిగణనలోకి తీసుకోవచ్చు. ఏంటంటే ఇది మనకి ప్రాచీన ఋషులు అందించిన దివ్యమైన ఒక మణిద్వీపం లాంటిది. ఈ మణిద్వీపాన్ని ఈ దీప కాంతిలో మన భవిష్యత్తుని ఉజ్వలం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఈ చెప్పిన విషయాలు మీ జాతకంలో ఏ విధంగా ఉందో అన్నది అన్వయం చేసుకుంటే మీకు సరిపోతుంది, తెలుస్తుంది ఎంతవరకు నమ్మచ్చు అన్నది. అంటే జాతకాల మీద చాలామంది దురభిప్రాయాలు పడుతున్నారు. అటువంటి వారు ఇది ఒకసారి ఆలోచిస్తే కనుక మీకు పూర్తి విషయాలు తెలుస్తాయి. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. వీడియోని చూస్తున్న వారు చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నన్ను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి నన్ను ప్రోత్సహించండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. జై గురుదత్త.